వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దనూరు మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని కొలవలి సచివాలయం నందు గ్రామాల్లో ప్రజలకు సక్రమంగా మందులు సైతం ఆరోగ్య సేవలు అందుతున్నాయా లేదా అని జిల్లా టాస్క్ ఫోర్స్ బృందం తనిఖీ చేసింది. ఈ తనిఖీల్లో భాగంగా టాస్క్ ఫోర్స్ టీం నందు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నుంచి జిల్లా గణాంక అధికారి Ramesh Reddy, DPMO Sasibhushan Reddy, DPMO Narayana, DPHNO Arunakumari, MIS రాజశేఖర్తో కూడిన బృందం ప్రజలకు అందుతున్న ఆరోగ్య సేవలపై తనిఖీ నిర్వహించారు. పునరుత్పత్తి శిశు ఆరోగ్యం పోర్టల్లో నమోదు చేసిన లబ్ధిదారులకు సేవలు, రికార్డులు నమోదు చేసిన సేవలు పరిశీలించారు. కొలవలి సచివాలయానికి వచ్చిన గర్భిణీ స్త్రీలకు, కిషోర్ బాలికలకు, బాలింతలకు రక్తహీనత గురించి అవగాహన కల్పించారు. అనంతరం గర్భిణీలకు, కిషోర్ బాలికలకు హెచ్బి పరీక్షలు చేసి ఫలితాలు నమోదు చేశారు. హెచ్ఎంఐఎస్ పోర్టల్ నందు ఆరోగ్య సేవలను రికార్డ్స్లో సరిచేసి సూచనలు అందించారు. వైద్యాధికారి శ్రీకాంత్ గర్భిణీ స్త్రీలు, కిషోర్ బాలికలు, బాలింతలతో మాట్లాడుతూ బెల్లంతో చేసిన పిండి వంటలు, రాగి పిండితో చేసిన వంటలు, చిక్కీలు తినడం వల్ల హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుందని, తద్వారా రక్తహీనత నుండి రక్షణ పొందొచ్చని డాక్టర్ శ్రీకాంత్ తెలిపారు. ఆర్సీహెచ్ పోర్టల్ పైన అవగాహన కల్పించారు. డిపిఎంఓ నారాయణ మాట్లాడుతూ హైరిస్క్ గర్భిణీ లక్షణాల గురించి వివరించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో కాన్పు, తద్వారా వారికి ప్రభుత్వం నుంచి అందే జేఎస్వై, పిఎంఎంవివై ఆర్థిక సహాయాన్ని గురించి జిల్లా గణాంక అధికారి రమేష్ రెడ్డి తెలిపారు.